అది బంద్ చేయాలి.
ఎంతమంది డాక్టర్లు అనేసి ఇంకా పది మంది డాక్టర్లు కావాలనేసి మనకి క్యాన్సర్ ఇది వచ్చేసి మక్తల్ మక్తల్ సార్.
రెండు ముక్కలు కానిస్తుంది
దీని వచ్చేసి సివిల్ సర్జన్ స్పెషలిస్ట్. కొంతమంది స్టాఫ్ మనం నోటిఫై చేసి తీసుకోవాలి. అట్లీస్ట్ మన ఇక్కడ నుంచి రాకపోయినా కూడా మనకు రిపోర్ట్స్ కొన్ని ఆన్లైన్ కొన్ని ఎమర్జెన్సీస్ కావాలి మనకు అర్ధరాత్రి అంబులెన్స్
నోటిఫికేషన్ అది ఏదైతే గద్వాలు పంపిస్తే గద్వాల నుంచి రిపోర్ట్ వస్తుందో అది ఇక్కడే పెట్టాలంటే
సపరేట్గా మనకి సపరేట్ ప్రపోజల్ పెట్టాలి.
పెద్ద పెద్దది.
ప్రపోజల్ ప్రపోజల్
నేను ఆర్థోపెడిక్ ట్రామా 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 ఇప్పుడు అదేవిధంగా ట్రామా సెంటర్ మెయిన్ ఇన్సిడెంట్ దెబ్బలు తగిలిన వాళ్ళు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు మరియు మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వర్యులైనటువంటి దామోదర్ రాజనరసింహ గారి ఆదేశానుసారము, దాంతోపాటు వారు ఆదేశించడానికి కారణము అలంపూర్ నియోజకవర్గ ప్రజల నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడి రావడము, అనేకసార్లు మేము కూడా ప్రభుత్వానికి మంత్రి గారికి విజ్ఞప్తి చేసిన మేరకు రెండు వేల పద్దెనిమిదిలో ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శాంక్షన్ అయినటువంటి వంద పడకల ఆసుపత్రి నత్తనడకన సాగి ఈ ప్రాంత ప్రజల ఆరోగ్య యోగక్షేమాల గురించి కాకుండా ఓట్లు సీట్లకు వంద పడకల ఆసుపత్రి ప్రారంభోత్సవాన్ని వాడుకొని ఎన్నికల ముందు ఇరవై మూడు ఎన్నికల ముందు ఓపెన్ చేసింది తప్ప ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, డాక్టర్ లేవు, సూదులు లేవు, గుళికలు లేవు, మందులు లేవు, నర్సులు లేరు, ఏమి నిరుపయోగంగా పడి శిథిలావస్థకు చేరిన సందర్భంలో మళ్ళీ ఈరోజు ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వడివడిగా అడుగులు పడుతున్న సందర్భంలో వెంటనే ఆసుపత్రిని ప్రారంభించాలని, ఇంకేమన్నా మరమ్మతులు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చరు కొన్ని ఎక్విప్మెంట్ రావాల్సిన అవసరం ఉన్నా తొందర తొందర తీసుకొచ్చి ఓపెన్ చేయాలన్నటువంటి ఆలోచనతోటి మంత్రి గారు ఆదేశిస్తే ఈరోజు పరిశీలించడం జరిగింది. చాలా సంతోషం అనిపిస్తుంది, నిజంగా మనసు నిండా ఆనందం ఉంది.
ఏడాదిన్నర కాలంలోనే ప్రభుత్వము, మంత్రి గారు డాక్టర్లనిచ్చి, బెడ్స్నిచ్చి, అన్నిటినిచ్చి దాదాపు ఏడెనిమిది ఏళ్ళుగా మూలకొడ్డ వంద పడకల ఆసుపత్రి అంశాన్ని లేవనెత్తుకొని ఈరోజు అన్ని ఎక్విప్మెంట్ వచ్చింది. సంతోషం. మంచి డాక్టర్లు కూడా, ఎక్స్పీరియన్స్ డాక్టర్లు, అంకిత భావంతో పనిచేసి ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయాలన్నటువంటి డాక్టర్లు కూడా వచ్చినందుకు చాలా సంతోషం. ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు పెండింగ్ ఉన్నాయి కనుక అవి కూడా వెంటనే పూర్తి చేసి వీలైనంత త్వరలో వంద పడకల ఆసుపత్రిని పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉంచడానికి ప్రయత్నం చేస్తాం. కొన్ని కొన్ని ఇంకా చేయాల్సిన అవసరాలు ఉన్నాయి, అవి కూడా త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన మిగిలిన పనులను పూర్తి చేసి వీలైనంత తొందరలో వంద పడకల ఆసుపత్రిని ప్రజల సేవకు అంకితం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కనుక ప్రజలు కూడా గ్రహించాలి, ఎవరు ఏ రకంగా ఏడాదిన్నర కాలంలోనే ఎన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలనలో. అదే ఐదు సంవత్సరాలు ఓపెన్ చేసి పెట్టింది, ఐదు అడుగులు కూడా ముందుకు వెళ్ళే ఆనాటి ప్రభుత్వంలో. కనుక ఈరోజు దురదృష్టం ఏం జరిగిందో కానీ అందరూ కూడా ప్రజలు గమనించి రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ముందు తీసుకుపోయి ఈ ప్రాంతాన్ని సస్యశాలం చేసుకుని ఈ ప్రాంత ప్రజలు సుఖంగా సంతోషంగా ఉండడానికి అందరూ కూడా ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. Thank you, నమస్తే.